అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. క్రైస్తవ నాయకులకు మరియు జేఏసీ ప్రెసిడెంట్లకు నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన క్రైస్తవ నాయకులారా, ఈ నెల పదమూడవ తారీఖున మన విజయవాడలోని హోటల్ ఆర్ఎన్ గ్రాండ్ నందు, గవర్నర్ పేటలోని మనోరమ హోటల్ ప్రక్కనే ఉన్న ఆర్ఎన్ గ్రాండ్ నందు సిఎండిపిఎఫ్ ఆధ్వర్యంలో Christian, Muslim, Dalit political front ఆధ్వర్యంలో జాతీయ స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ జాతీయ స్థాయి సమావేశానికి అనేక మంది జేఏసీ నాయకులు పాల్గొంటున్నారు. అందులో ప్రధానంగా ఏపీసీపీఏ పూర్తి మద్దతునిస్తూ ఈ సమావేశంలో పాల్గొంటూ ఉన్నారు. క్రైస్తవ సమస్యల మీద, క్రైస్తవ యొక్క ఇబ్బందుల మీద ఒకే కంఠముగా గలమెత్తగలిగిన అవకాశాన్ని దేవుడు మనకిచ్చారు. క్రైస్తవ నాయకులైన మీరు, జేఏసీ ప్రెసిడెంట్లైన మీరు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మద్దిశెట్టి AJAY BABU గారు, సిఎండిపిఎఫ్ ఫౌండర్, మత్తే ప్రసాద్ గారు, సిఎండిపిఎఫ్ జాతీయ అధ్యక్షులు, మహమ్మద్ ఇస్మాయిల్ గారు, ఏపీసీపీఏ ఫౌండర్, వీరు కూడా పూర్తి మద్దతును మనకు తెలుపుతా ఉన్నారు. జీడివి ఫౌండేషన్ నుంచి రాజేష్ ఖన్నా గారు కూడా మనకి వారి యొక్క మద్దతును తెలుపుతా ఉన్నారు. క్రైస్తవ నాయకులైన మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనండి. నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒకే వేదికకు గలమెత్తి క్రైస్తవ సమస్యల మీద పోరాడుదాం. ఇట్లు మీ పట్టెం డేవిడ్ మనోహర్, ఏపీసీపీఏ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు సిఎండిపిఎఫ్ రాష్ట్ర ఇన్ఛార్జిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను.